Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో నేను ఈరోజు మధ్యాహ్నము లంచ్లోకి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం అయితే అన్నాన్ని ఇలా విడివిడిగా చేసుకున్నానండి చల్లారిన తర్వాత. యాక్చువల్లీ ఇది మార్నింగ్ వండిన అన్నం అనమాట, కర్రీ ఏం వండలేదు. సో ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నానండి, తప్పకుండా వీడియో చూడండి. దానికోసం అయితే టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే పుదీనా రెడీ చేసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. నూనె వేడైన తర్వాత కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని వేసుకున్నానండి. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా వేగాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా మంచిగా మిక్స్ చేసుకొని నూనెలో బాగా వేయించుకోవాలి దాన్ని కూడా. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే పుదీనా, అలాగే టమాటాలు రెండు తీసుకున్నాను, వాటిని కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సో ఇలా మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. సో పసుపు కూడా మంచిగా కలిపేసుకొని కొద్దిగా నేను కారం పొడి అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను. మా పాప కోసం చేస్తున్నాను, అందుకే స్పైస్ చాలా తక్కువ. ఆ తర్వాత రెండు గుడ్లను అయితే వేసుకున్నానండి. సో మంచిగా ఇదంతా ఇట్లా కలిపేసుకోవాలి. ఇలా పొడి పొడిగా కావాలండి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత పొడి పొడి చేసుకున్న అన్నాన్ని మొత్తం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి కింద నుంచి మీది వరకు. మిగిలిన అన్నం కూడా వేసుకున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా ఇదంతా మంచిగా మిక్స్ కావాలి. సో అన్నం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోండి. సో ఫైనల్గా వేడివేడిగా ఎగ్ రైస్ అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. అలాగే మీరు కూడా కర్రీ ఏం లేనప్పుడు, సో ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఎగ్ రైస్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే మా పాపకైతే ప్లేట్లో అయితే వేసి ఇచ్చానండి. అమ్మాయి కూడా చాలా బాగుందని చెప్పింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలి అని అనుకుంటున్నానండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ చేయండి. ఉంటాను friends, bye bye, thank you.